నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv, మహబూబాబాద్ టీవీ న్యూస్కి స్వాగతం. శిఖర కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, khammamtv, మహబూబాబాద్ టీవీ రూపొందించిన ముదిరాజ్ 2024 పంచరంగుల క్యాలెండర్ను పలువురు ముదిరాజ్ ప్రముఖులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ముదిరాజుల ఐక్యత, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న యాజమాన్యాన్ని వారు అభినందించారు. ముదిరాజ్ బంధుమిత్రులకు, ప్రజలందరికీ వారు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు ప్రకటించారు. కార్యక్రమంలో తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పతానపు వెంకటేశ్వర్లు, కార్పొరేటర్ మేడారం వెంకటేశ్వర్లు దంపతులు, మాజీ కార్పొరేటర్ నీలం జయమ్మ, కృష్ణ, మత్స్య సహకార సంఘం జిల్లా డైరెక్టర్ చింతకాయల రామారావు, సిటీ ట్రావెల్స్ అధినేత అప్పనబోయిన ప్రభాకర్, ప్రముఖ విద్యావేత్త పిట్టల పుల్లయ్య దంపతులు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ 16 జిల్లా మా సభ్యులందరికీ శుభాకాంక్షలు. Thank you.
Khammam 27వ division ప్రజలకు మరియు ముదిరాజు బంధువులకు 2024 సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముదిరాజు బంధువులు 2024 సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని వెళ్ళవెళ్ళ కోరుతున్నాం. సంవత్సరం 2024 నూతన సంవత్సరం బాగుండాలని, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముదిరాజు బంధువులకు అందరికీ తెలియజేస్తున్నాం. 27వ మాజీ కార్పొరేటర్ నీలం జయమ్మ కృష్ణ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
ఖమ్మం పట్టణ మహిళలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ
మళ్ళీ చెప్పు వాయిస్ అర్థం.
ఖమ్మం పట్టణ ప్రజలందరికీ, ముదిరాజు బంధువులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ నీలం జయమ్మ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ సెలవు.
సంక్రాంతి.
నేను చింతకాయల రామారావుని, బాణాపురం సర్పంచ్ని. మా ఆధ్వర్యంలో క్యాలెండర్ అందరికి కూడా క్యాలెండర్ ఆవిష్కరించి అందరికీ క్యాలెండర్ అందజేశాం. అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికి కూడా తెలియజేస్తున్నాను. అందరూ పాడి పంటలతోని సుఖ సంతోషం ఉండాలని కోరుకుంటూ క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాం.
ఆర్ఆర్బీ చికెన్ సెంటర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ ముదిరాజ్ బంధుమిత్రులకు ఆర్ఆర్బి చికెన్ సెంటర్.
శుభాకాంక్షలు. మా సిటీ ట్రావెల్స్ తరఫున మా శ్రేయోభిలాషులు కస్టమర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదే మన Khammam TV తరఫున కూడా మా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Appanaboina Prabhakar, city travels, Khammam, 9848586593. మళ్ళీ 9848586593.